దేశానికి మోడీ అంటేనే గ్యారంటీ, గ్యారంటీ అంటేనే మోదీ అంటున్నారు peddapalli BJP MP అభ్యర్థి Gomasa Srinivas. నియోజకవర్గాల్లో అమిత్ షా టీంలు తిరుగుతున్నా అది సర్వేల కోసం కాదన్నారు. ఈ ఎన్నికల్లో వివేక్ ఫ్యామిలీ పాలనను అంతం చేసి వారిని ఇక్కడి నుంచి తరిమి కొడతామని తెలిపారు శ్రీనివాస్. ఎంపీ వెంకటేష్ నేత బీజేపీలో చేరడం లేదని, వెంకటేష్ నేతకు బీజేపీ టికెట్ ఇస్తుందన్న ప్రచారంలోనూ వాస్తవం లేదని చెప్పుకొచ్చారు. బీజేపీ బీ ఫామ్ వచ్చేది తనకేనని ఈ నెల 24న నామినేషన్ వేస్తానంటున్న Gomasa Srinivas తో మా ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఈ రోజు నుంచి అభ్యర్థుల నుంచి నామినేషన్ పత్రాల స్వీకరణ మొదలు కానున్న నేపథ్యంలో పెద్దపల్లి పార్లమెంటుకు సంబంధించి బీజేపీ అభ్యర్థిని మారుస్తున్నారంటూ ఒక ప్రచారం అయితే కొనసాగుతుంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి పెద్దపల్లి బీజేపీ అభ్యర్థి Gomasa Srinivas ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, ఓవైపు ఇటు మీరు ప్రచారంలో పాల్గొంటున్నారు, మరోవైపు మీ టికెట్ మారుస్తున్నారనేసి ఒక రూమర్స్ అయితే ఇప్పుడు వినిపిస్తున్న పరిస్థితులు అయితే అది వాస్తవమేనా? అధిష్టానం నుంచి మీకు ఏమన్నా ఫోన్ వచ్చిందా?
ఇదొక రకంగా చెప్పాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడుతున్నటువంటి మైండ్ గేమ్ తప్ప మా పార్టీ అటువంటి ఆలోచన లేదు. అది చాలా పొరపాటు అండి. మేము పూర్తి స్థాయిలో 24 గంటలు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ప్రజల ముందుకు పోతున్నాము. ప్రజల నుండి మేము ఓటు అభ్యర్థిస్తున్నాము. ప్రజల నుండి చాలా అత్యున్నతమైనటువంటి నరేంద్ర మోదీ గారి యొక్క గౌరవాన్ని ప్రజలు ఆశీర్వదించడానికి ప్రజలు ముందుకొచ్చింది కాబట్టి అటువంటి ఆలోచన ఇక్కడ లేదు. అదంతా ఒక పెద్ద రూమర్. ఈ రూమర్ ఎందుకు వస్తున్నదంటే ఈ ప్రాంతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ పక్షాన పోటీ చేస్తున్నటువంటి రాజకీయ దోపిడీ చేస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి కుటుంబం నుంచి ఒక పెక్యులేషన్స్ సృష్టించి ప్రజలని కన్ఫ్యూజ్ చేసి క్యాడర్ను కన్ఫ్యూజ్ చేసి పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రజలని ఒక అనుమానాల్ని క్రియేట్ చేసి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. అది అవాస్తవము. ఇక్కడ పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ మోదీ అంటేనే గ్యారంటీ, గ్యారంటీ అంటేనే మోదీ. దేశంలో మోదీ గారు ఆశీర్వదించి మాకు టికెట్ ఇచ్చింది ప్రపంచానికి తెలుసు. మేము మమ్మల్ని ఏ రోజైతే అనౌన్స్ చేసిండో ఆ రోజు నుంచి నేటి వరకు ఈరోజు కూడా ప్రచారానికి మేము పోతున్నాము. ఈరోజు మంత్రి నియోజకవర్గంలో మారుమూల మండలాలైనటువంటి
మీరు ప్రచారం చేస్తున్నారనేసి మీరు అంటున్నారు, మరోవైపు మాత్రం ఇటు అమిత్ షాకు సంబంధించిన టీం ఏదైతే పెద్దపల్లి సెగ్మెంట్లో పార్లమెంటుకు సంబంధించి అన్ని సెగ్మెంట్లలో ఓవైపు ఇటు సర్వేలు చేశారు. సర్వేలో మీరు వెనుకంజలు ఉన్నారు కాబట్టి ఏదైతే ఇంతకుముందు పెద్దపల్లి పార్లమెంటుకు సంబంధించి సిట్టింగ్ ఎంపీ నేత, మీ సామాజిక వర్గానికి చెందినటువంటి బొర్లకుంట వెంకటేష్ నేత అయితేనే ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో గెలుస్తాము, ఆయనకు టికెట్ ఇవ్వడానికే ఇప్పటికే లాబింగ్ కూడా మొదలైనట్టుగానైతే ఒక ప్రచారం జరుగుతుంది. ఇది నమ్మొచ్చా, వాస్తవమేనా?
ఇది శుద్ధ అబద్ధం అండి. వెంకటేష్ నేత అనే అటువంటి వ్యక్తి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆయన ఇంతకుముందు ఇక్కడ నుంచి ఎంపీ గెలిచిండు. ఇప్పుడు ఆయన ఈ బీజేపీకి రావడానికి కూడా ఆయన ఆలోచించట్లేదు. ఆయనని అడ్డం పెట్టుకొని ఏదైతే ఈ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఏ ఆలోచన చేస్తున్నటువంటి ప్రచారం ఉందో అది తప్పు. ఒకవేళ టికెట్ అనౌన్స్ అయింది, టికెట్ భారతీయ జనతా పార్టీ ప్రకటించడం జరిగింది. ప్రకటించిన తర్వాత ఇటువంటి ఆలోచన చేయడం అనేదే ఇదొక మోసం. ఇది అంతా మాకు అధిష్టానం నుంచి వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలని మీరు ఓటు అభ్యర్థించండి, ఈ ఖచ్చితంగా మనల్ని ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పిండ్రు. మేము ప్రజల దగ్గర పోతున్నాము. వెంకటేష్ నేతకు సంబంధించినటువంటి ఆలోచన ఏదైతే మైండ్ గేమ్ ఆడే అటువంటి ఏదైతే సోషల్ మీడియా ఉన్నదో, వివేక్ వెంకటస్వామి అనే అటువంటి వ్యక్తికి ఉన్నటువంటి V6 అనే ఛానల్ని అడ్డం పెట్టుకొని కొన్ని కొన్ని ఛానల్స్లలో వాళ్ళు ప్రచారం చేయించి కమలం గుర్తుకు పెరుగుతున్నటువంటి ఆదరణని చూసి ఓర్వలేక భయపడి నన్ను, నా పార్టీని ఏదో కొంత డ్యామేజ్ చేయించే ప్రయత్నము వివేక్ వెంకటస్వామి సోషల్ మీడియా ద్వారా చేస్తున్నాడు. ఏదైతే అమిత్ షా గారి ఏదైతే టీములు తిరుగుతున్నాయి అంటున్నారో 100% తిరుగుతున్నాయి. ఆ అమిత్ షా గారి టీములలో తిరుగుతున్నటువంటి ఆలోచన ఏంటంటే, ఈ ప్రాంతంలో రెండు కులాలను కలపాలి, ఈ ప్రాంతంలో నేతకాని అనేటువంటి హైయెస్ట్ ఓటు బ్యాంక్ ఉన్నటువంటి నేతకాని సామాజిక వర్గం, హైయెస్ట్ ఓటు బ్యాంక్ ఉన్నటువంటి మాదిగ మా సోదరులైనటువంటి సోదరుల సామాజిక వర్గం, ఈ రెండు సామాజిక వర్గాలని కలిపితే ఇక్కడ 4 లక్షల పైచిలుకు ఓట్లు ఉంటాయి. 4 లక్షల పైచిలుకు ఓట్లు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రెండు సామాజిక వర్గాలని మేము పూర్తి స్థాయిలో మేము కలపడానికి ప్రయత్నం చేస్తున్నాము. కలిపినాము. ఎందుకు కలిపినాము అంటే, ఈ రెండు సామాజిక వర్గాల మీద పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంలో సోషల్గా రాజకీయంగా వీళ్ళ మీద అన్యాయం జరుగుతున్నది. దానికి కారణము వివేక్ వెంకటస్వామి అనే అటువంటి కుటుంబము ప్రాంతేతరుడైనటువంటి కుటుంబం. ఆ ప్రాంతేతరుడైనటువంటి కుటుంబము ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ కార్పొరేట్ సెక్టర్లలో ఉన్నటువంటి ఆలోచన ఈ ప్రజల మీద రుద్ది ఇక్కడ ఉన్నటువంటి బెల్లంపల్లి నియోజకవర్గాన్ని వినోద్ గారు తీసుకోవడము, చెన్నూరు నియోజకవర్గాన్ని వివేక్ గారు తీసుకోవడము, అంతేకాదు వాళ్ళ కుమారుడైనటువంటి ఒక అమ్ములు బేబీ లాంటి వాడు పెద్దపల్లి పార్లమెంటు ప్రజల ముందుకు తీసుకొచ్చి ఎంపీగా పెట్టడము, ఇది కుటుంబ పాలనతో పాటు వివేక్ వెంకటస్వామి గారి వల్ల ఈ రెండు సామాజిక వర్గాలు సామాజిక దోపిడీకి, రాజకీయ దోపిడీకి గురవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని వ్యతిరేకించి
అంటే ఓవైపు ఇటు మీ అభ్యర్థిత్వం పైన ఇటు పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన జిల్లా అధ్యక్షుడు కావచ్చు, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు కూడా మీ అభ్యర్థిత్వాన్ని మాత్రం అపోజ్ చేస్తున్నారు. అందుకోసమే టికెట్ మార్పు అనేది జరుగుతుందనేసి మీ పార్టీలోనే ఒక వర్గం అయితే ప్రచారం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీరిద్దరి మధ్య మీకు గ్యాప్ ఉందా? ఇప్పటికే 7 సెగ్మెంట్లకు గాను 6 సెగ్మెంట్లలో మీరు బూత్ స్థాయి సమావేశాలు కూడా నిర్వహించిన సందర్భాలు ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది బీజేపీ పార్టీలో?
రెండు జిల్లాలకు ఉన్నటువంటి అధ్యక్షుల వారు, ఈ మంచిర్యాల జిల్లాకు ఉన్నటువంటి అధ్యక్షుల వారు డైనమిక్ రాజకీయ నాయకుడు, ఫ్యూచర్లు నాయకుడు రఘునాథ్ గారికి నాకు అటువంటి గ్యాప్ లేదు. అందులో gomasa srinivas అంటేనే రఘునాథ్ గారు, రఘునాథ్ గారు అంటేనే gomasa srinivas. ఈ గెలుపు క్రెడిబిలిటీ అనేది ఈ ఇద్దరికే దక్కుతుంది. ఎవరికి? మంచిర్యాల జిల్లాలకు ఉన్నటువంటి రఘునాథ్ గారికి, పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు అంటే సునీల్ రెడ్డి గారికి. ఎందుకంటే ఇద్దరు కలిసి నన్ను గెలిపించుకోవాలని హార్నిశలు 24 గంటల 18 గంటలు కష్టపడేటువంటి యంగ్ డైనమిక్ జిల్లా అధ్యక్షులు ఉన్నారు. అది తప్పు. వాళ్లకు మాకు చాలా నన్ను ప్రోత్సహించే దానిలో వాళ్ళిద్దరు ముఖ్యులు, ముందు వరుసలు ఉన్నారు. అటువంటిది లేదు. మాకు
ఫైనల్గా గోమాస శ్రీనివాస్కి బీఫామ్ ఎప్పుడు వస్తుంది? నామినేషన్ ఎప్పుడు వేస్తున్నారు? నామినేషన్కి ముఖ్య అతిథిగా ఎవరు వస్తున్నారు?
నామినేషన్ అనేది మేము 24వ తారీఖు నాడు 100కు 100% వేయాలనేటువంటి ఆలోచన నిర్ణయం జరిగింది. దానికి ఆశ్విని రైల్వే సెంట్రల్ మినిస్టర్ ఆశ్విని గారంటే వాళ్ళు నామినేషన్కు హాజరు కావడానికి నిర్ణయం జరిగినట్టు. ఒకవేళ గిట్ట ఆయన ఏమన్నా మిస్ అయితే మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు దేవేంద్ర ఫడ్నవీస్ డేట్ ఇవ్వడం జరిగింది. 100కు 100% 24వ తారీఖు నాడు మేము నామినేషన్ వేస్తున్నాము. అంతేకాదు, దానికి మా యొక్క జాతీయ నాయకులు ఎంఆర్పిఎస్ ఫౌండర్ మందకృష్ణ మాదిగ గారిని కూడా మేము ప్రార్థిస్తున్నాము, ఆయన రావాలి. దేశంలో ఆయన ఒక సామాజిక ఉద్యమకారుడు, న్యాయానికి న్యాయం కోసమైన జీవితాన్ని, సామాజిక న్యాయం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టి 30 సంవత్సరాల నుండి ఈ దేశంలో కొట్లాడుతున్నాడు. ఆయన కూడా మేము ప్రార్థిస్తున్నాము ఆయన రావాలని. ఆయన ముందు కూడా ప్రపోజల్ పెట్టినాము, ఆయన కూడా రావడానికి డేటు ఇవాళ రేపు ప్రకటిస్తాడు.
చివరిగా ఇటు ఏదైతే మీ పైన రూమర్స్ చేస్తున్న వారికి మీరు ఎటువంటి కౌంటర్ ఇస్తారు?
రూమర్ చేసే ప్రతి వ్యక్తులు కానీ మీడియా కానీ దట్టు వివేక్ వెంకటస్వామి గారి కుటుంబము ప్రోత్సహిస్తున్నటువంటి నాయకులకు మేము చెప్పేది ఒకటే, ఏ రోజైతే భారతీయ జనతా పార్టీ ప్రజల హృదయాలలో నాటకపోయిందో మీ యొక్క కుటుంబ పాలనని అంతం చేయాలన్నటువంటి నిర్ణయం జరిగిపోయింది. దాన్ని ఓర్వలేక, దాన్ని భరించలేక, ఓడిపోతామనే భయంతో మీరు చేస్తున్నటువంటి ఈ చిల్లర మల్లర కుట్రలు అనేటివి ఎక్కడ కూడా ఆగాయి. ఎందుకంటే న్యాయము ధర్మము అనేది పర్మనెంట్గా ఉంటుంది. ఈ మోసము, ఈ మోసానికి చేయాల్సినటువంటి అధర్మము, ఈ మోసంలో చేస్తున్నటువంటి జిమ్మిక్కులు, ఇదొక మైండ్ గేమ్ అనేది ఎప్పుడు కూడా పర్మనెంట్గా ఆగది. కాబట్టి వివేక్ వెంకటస్వామి అనే కుటుంబం చేస్తున్నటువంటి ఈ ఆలోచనని బంద్ చేసుకోవాలి. డెఫినెట్గా మేము దీన్ని కుటుంబ పాలనని బద్దలు కొడతాం. వివేక్ వెంకటస్వామి కుటుంబాన్ని ఈ ప్రాంతం నుంచి తరిమి కొట్టడమే ఇక్కడ నేత కానీ మాదిగా ఈ లోకల్ మాల సోదరులు, అంతేకాదు ఈ లోకల్ నివసిస్తున్నటువంటి దళిత బడుగు బలహీన వర్గాల యొక్క ఆలోచన. కాబట్టి వాళ్ళందరి గొంతుకనై నేను ఇలా ఇక్కడ ఉన్నా కాబట్టి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ జీర్ణించుకోలేకపోయేటోళ్ళు ఖచ్చితంగా తోక ముడుచుకొని ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్ళాలి తప్ప మా మీద కుతంత్రాలు కుట్రలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము దాన్ని చీల్చి చెండాడి మేము సక్సెస్ చేసి ఈ సీట్ను గెలిపిస్తామని నేను తెలియజేస్తున్నాను.
ఓవైపు మనకు peddapalli బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి gomasa srinivas చెప్తున్నది ఒకటే, కేవలం peddapalli పార్లమెంటులో బీజేపీ గెలుపు ఖాయమని తెలిసిన సందర్భంలోనే వివేక్ కుటుంబం తనపైన తప్పుడు ప్రచారాలు చేస్తుంది. మోదీ అంటేనే గ్యారంటీ, గ్యారంటీ అంటేనే మోదీ, ఖచ్చితంగా తనకు టికెట్ కేటాయించారు, బీఫామ్ తనకే వస్తుంది, రానున్న ఎన్నికల్లో పార్లమెంట్లో కాషాయ జెండా ఎగరవేస్తామనేసి మనకు ఆయన చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా నుండి.